ఈడ క్యాండిడేట్ లీడర్ దాకా ఉన్నారు, ఇక్కడ దాకా వస్తాడు కొంచెం.
ఫస్ట్ ఇంపార్టెంట్.
మురళి వెనక జరుగు.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత.
జై మార్కండేయ, జై పద్మశాలి, వర్తి.
జై మార్కండేయ,
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
నమస్కారం చేసుకోండి. కోరుకొని శ్రీ సాంబ సదాశివ భగవానికి, శ్రీ బ్రహ్మలింగేశ్వర భగవానికి, శతమానం.
నిలబడదు.
షూటింగ్ది. ఏ రవి ఉండగా, ఏ గంగరాజ్, ఏ రవి.
జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత. ఆవాతో ఆవాతో. జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
జై పద్మశాలి.
అయ్యా అయ్యా, ఏమన్నా ఉన్నారా? ఏమన్నా కొబ్బరి ముక్క?
ఆదివారం జరిగిన ఎన్నికల్లో మా కుల బాంధవులు 66, 68 తరఫు అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మా కుల బాంధవులందరూ నాకు అత్యధిక మెజార్టీతో మా ప్యానెల్ని గెలిపించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మేమందరం కలిసికట్టుగా సంఘ సేవ చేయడానికి ముందుకు వచ్చినాము. సంఘ సేవ చేస్తామని మార్కండేయ సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. అదేవిధంగా మన అందరం కలిసి గ్రూపులు లేకుండా కలిసిపోయి ఉంటామని నేను అనుకుంటున్నాను. మరియు మన సోదరి సోదరిమణులు కూడా, పద్మశాలి సోదరి సోదరిమణులు కూడా చాలా టైం ఇచ్చి వాళ్ళు ఓటు వినియోగించుకొని మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ ప్యానల్ను గెలిపించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. వారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని మా సంఘం ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరియు మా సంఘ మా సభ్యులు, మా ప్యానల్ గెలిచిన వాళ్ళందరూ కూడా నిస్వార్థపరులు మరియు ఎడ్యుకేటెడ్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని నేను హామీ ఇస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
జై పద్మశాలి. పద్మశాలీల ఐక్యత వర్ధిల్లాలి. నిన్న జరిగిన రోజు నిజామాబాద్ పద్మశాలి నగర పద్మశాలి సంఘం ఎలక్షన్లో మన పద్మశాలి కుల బాంధవులందరూ 68 తరఫు అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని ఏదైతే నమ్మకం మా మీద ఉంచారో ఆ నమ్మకాన్ని వమ్మకు చేయకుండా మీ అందరికీ మేము ఏదైతే మీకు ప్రామిస్ చేశామో అట్టి కార్యక్రమాలకు ఖచ్చితంగా మా ప్యానెల్ ద్వారా మీకు చేసి మళ్ళొకసారి మేము నిరూపించుకుంటాం. గతంలో మా పాలక వర్గం ఏ విధంగా చేసిందో అదేవిధంగా ఈ పాలక వర్గంతో కూడా అన్ని రకాల డెవలప్మెంట్స్ కోసం పాల్గొని మన మార్కండే మందిరాన్ని, మన మార్కండే పద్మశాలి సోదరుల ఐక్యతకు అందరినీ కలుపుకొని ఓడిపోయిన వాళ్ళని కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళతో కూడా సూచనలు తీసుకొని అన్ని రకాల డెవలప్మెంట్స్ కోసం ముందటుంటామని నిజామాబాద్ పద్మశాలి సోదరి సోదరులందరికీ పేరు పేరున ఓట్లేసినందుకు, మమ్మల్ని గెలిపించినందుకు మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి ప్యానెల్ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు. జై మార్కండేయ, జై పద్మశాలి.
నగర పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్న జరిగినటువంటి ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో కొండ లక్ష్మణ్ బాబు అభివృద్ధి కమిటీ ప్యానెల్ని గెలిపించినందుకు, మరియు వాళ్ళు గెలిపించినట్టు దానికి తార్కాణం ఏంటంటే మార్పును కోరింది. ఈ మార్పుకు అనుగుణంగా మేము ఏమైతే హామీలు ఇస్తున్నామో హామీలన్నీ నెరవేరుస్తాం. ప్రతి ఒక్కరికి వాళ్ళకు దగ్గర ఉంటూ అనుకూలంగా ఉంటూ ఇటు టెంపుల్ డెవలప్ కావడానికి మా పరంగా మేమైతే సలహాదారులు అయితే ఉన్నామో వాళ్ళకు సలహాలు ఇస్తూ రాబోయే రోజులలో ఇక్కడ పద్మశాలి సమాజం ఒక కోటుగలికే పరిమితం కాకుండా మొత్తం నిజామాబాద్ టౌన్లో ఇప్పుడు పద్మశాలి అందరూ విస్తరించున్నారు. నిజామాబాద్ టౌన్ మొత్తం పట్టణం మొత్తంలో కూడా అన్ని రకాల అభివృద్ధి చెందడానికి అన్ని రకాల అన్ని ఏరియాల కళ్యాణ మండపాలు ఉండేటట్టు మేము ప్రయత్నం చేస్తాము. ప్రభుత్వ పరంగా ప్రజల పరంగా మేము ఇవన్నీ ఏర్పాటు చేస్తామని కోరుకుంటూ పద్మశాలి కుల బంధువులకు మరోసారి మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కార్యదర్శులకు, వారి యొక్క ప్రాథమిక సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైతే మా యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నారో అదేవిధంగా ఈ సందర్భంగా మా యొక్క అర్బన్ ఎమ్మెల్యే గారికి, రూరల్ ఎమ్మెల్యే గారికి, మిగతా మన కాంగ్రెస్ రత్నసారథి గారికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మేము పొందుతూ మన యొక్క పద్మశాలి అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా.